ఈరోజు పటేల్గూడ గ్రామంలోని మరి అమీన్పూర్ మున్సిపాలిటీ పటేల్గూడ గ్రామం ఈర్ల వెంకటేష్ మరి ముద్రా సంఘం ప్రెసిడెంట్, ఫ్రెండ్స్ యూత్ ప్రెసిడెంట్. మరి ఈరోజు పటేల్గూడ గ్రామంలో జరుగుతున్న అక్రమాలకు మరి వెంచర్లకు కరెంటు మరి పవర్ విద్యుత్ కనెక్షన్ ఇస్తున్నటువంటి వ్యక్తి మరి ఏఈ మరి ఆయన అనుసంధానం లేకుండా మరి ఎటువంటిది రాదు. నేను మొన్న ఆర్టీఏ ప్రకారం అంతకుముందు మరి కూడా మణికంఠ సార్ ఉన్నప్పుడు అడగడం జరిగింది. ఆ వెంచర్లకు సంబంధించిన డేటా ఏమంటే మరి ఇవ్వకుండా మీకు బిల్డర్ ఫోన్ చేస్తారని చెప్పి అది దాన్ని మాట్లాడడం బెదిరియడం జరిగింది. బెదిరించినా కూడా అడిగితే ఆర్టీఏ ప్రకారం అడిగినా ఏమంటే ఇవ్వకుండా అట్లనే మరి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. ఇప్పుడున్న ప్రజెంట్ ఏఈ గారు కూడా దరఖాస్తు ఇస్తే ఇస్తాం చేస్తాం పో అని చెప్పి మరి కాలయాపన చేసుకుంటా ఇప్పుడు నెల 15 రోజులు అవుతుంది. దానికి సంబంధించిన డేటా ఏమంటే ఇవ్వకుండా మరి విద్యుత్ స్తంభాలు వేసి వాటికి ఎటువంటి పర్మిషన్ లేకుండా ఎటువంటి ల్యాండ్ కన్వర్షన్ లేదు. వాస్తవంగా హెచ్ఎండికి వెళ్ళి వేస్తే చాలా బాగుంటుంది. వేసుకున్నా కూడా రైతులు తీసుకున్నా కూడా మా గ్రామంలో ఉన్నటువంటి ల్యాండ్ అమ్ముకోవచ్చు, కానీ అందరికి రోగాలు వచ్చే ఉన్నాయి. డబ్బులతో ఎవరు తిరగలేకపోతాం. కానీ దయచేసి గుర్తుంచుకోవాలి. కానీ ఏఈ గారిని అడిగినప్పటికీ కూడా ఇంతవరకు ఆయన సమాధానం చెప్పలేని పరిస్థితి. మళ్ళీ ఆయన దాని కనెక్షన్ కూడా ఇవ్వడం ఏ రకంగా ఇస్తావు, దానికి సంబంధించిన డేటా అనేది లేదు, నువ్వు ఎట్లా కనెక్షన్ ఇస్తావు, ఎట్లా స్తంభాలు ఇస్తావు, నాకు తెలుసా?
సరే, డేటా లేదు, డేటా లేదు అనడానికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? మీరు ఏమైనా?
పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఫోటోలతో సహా చూపిస్తా. ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫారాన్ని ఓ ప్లాటు అమ్మితే 80 లక్షలు 90 లక్షల ప్లాటు, ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫారం తీసి అక్కడ వేసిండు. 80 గజాలు ఒక ప్లాట్ అవి స్తంభాలు వేసేసి దానికి ఒక మొత్తం ఫెన్సింగ్ వేసి చేయాలి వాస్తవంగా. అటు వేయకుండా దాన్ని ఏం చేసింది, ఇక్కడ ఒక ప్లాట్ అమ్మనికి 80 లక్షల కొరకు నేను ఎన్నో కొన్ని డబ్బులు ముడుపు తీసుకొని ఆ ఏవే ట్రాన్స్ఫారాలు తీసి పక్కన వేసారు. అంటే ఎవడన్నా ఒక గరీబోడు తాగకుండా పుసుకున్న ఏమైనా తాగి చేసి టాయిలెట్కో పోయిందనుకో, పోయి పుసుకున్న చనిపోయినాక బాధపడేవాళ్ళు, చనిపోకముందే మనం దాన్ని సక్రమంగా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది అనేది నా ఆలోచన. నేను అది ఏఈ గారు కూడా చెప్పినా కూడా చేద్దామన్నాడు, అంతే చూసి చూడనట్టే వ్యవహరిస్తూ ఉన్నాడు. మరి అక్కడ గోదలు బర్రెలు వెళ్తూ ఉంటాయి, మరి చనిపోతే అని పైకునని అడ్డం ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే వీళ్ళు మొత్తం రాజకీయ నాయకులకే పనిచేయడానికి వస్తున్నారు అన్నట్టు నాకు అర్థమైంది. నేను చేస్తానని అన్నాడు, కానీ ఇంతవరకు అయితే పట్టించుకో. అడిగిన ఆర్టీఏ ప్రకారం అడిగితే ఏం సమాధానం అయితే లేదు. మరి ఇక్కడ ఉన్నట్టు బిల్డర్లకు బాగా ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఎవరు ఇంతగానో సపోర్ట్ చేస్తున్నారు అన్నది నాకైతే పూర్తిగా అసలు విచిత్రపోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రతిపక్ష నాయకులు మరి చాలామంది ఉన్నారు, అడగాల్సిన నేను అడగాదు, వాళ్ళు అడగాల్సిన అవసరాలు ఉన్నాయి. కానీ మరి ఇంతవరకు అయితే వాళ్ళైతే అడుగుతలేరు. మరి ఇటువంటి దానిపై కూడా వాళ్ళు దయచేసి ఇప్పటికైనా జర కళ్ళు చేసి వీటిని జర చూడాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి అట్లాగే మరి ఏఈ గారు మీరు చేయాల్సిన పనులు చేయండి, చేయకూడని చేయకూడండి. మొన్నటి మొన్న మరి మనిషి మన చనిపోయింది, మనిషి ప్రాణాన్ని తీసుకురాలే మనము. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోవాలని, నువ్వు పురాణ ఆలోచన చేసుకొని మా గ్రామాన్ని చాలా నష్టపరిచారంటే మరి విద్యుత్ అధికారులని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నా. మరి ప్రతి నెల కరెంటు బిల్లు ఎలా వసూలు చేసుకుంటారో మరి అలాగే దానికి ఒక మీకు ఇంటికి మీటర్ ఇవ్వాలంటే డాక్యుమెంట్ ఎట్లా అడుగుతారో మరి గ్రామ పంచాయతీ అక్కడ మున్సిపాలిటీ కావచ్చు, ఏమని కావాల్సిన దానికి సంబంధించిన అధికం మరి ఈ వెంచర్లను మరి మీరు మీ గుప్పిట్లో పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాన్ని వీటిని ప్రోత్సహించొద్దు. మీ పై అధికారి మేము డీఈ గారు కూడా తెలియజేస్తాం. మరి అట్లాగే వాళ్ళు కూడా నేను దరఖాస్తు ఇస్తా. నీకు అడిగిన ఆటే ఇవ్వమంటే ఇవ్వట్లేదు కదా, ఇంతకు మనకంటే సార్ ఇవ్వలేదు, నువ్వు ఇవ్వలే అంటే ఇవ్వలే అంటే నువ్వు తప్పు చేస్తున్నట్టు అని ఇక్కడ అర్థమవుతా ఉన్నది. దయచేసి పై అధికారులు కూడా ఒకసారి గమనించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఇక ఉవ్వోలు వచ్చినా ఏఈలు వచ్చినా కూడా ఏం చేస్తారంటే ముడుపులు తీసుకొని వెళ్ళిపోవడం, ఉన్న బిల్డర్లకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక రామరెడ్డి సీను అనే వ్యక్తి ఇంకో కొందరు ఉన్నారు బిల్డర్లకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి. నేను డీఈ గారికి వెళ్తా, వాళ్ళు కూడా దరఖాస్తు ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను మొన్ననే ఆర్టీఐ ప్రకారం మనకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది.